హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఊరు వెళ్ళినప్పుడు మన పల్లెటూరులో తినాల్సిన కూరగాయలు కొన్ని ఉంటాయి. వాటిలో ఒకటి కంద అనమాట. ఇది కూడా ఒక సీజనల్ వెజిటబుల్, సీజన్లోనే దొరుకుతుంది అనమాట. ఎక్కువగా వేసవికాలంలో దొరుకుతుంది. సో ఈరోజు వచ్చేసి మేము ఈ కందతో పులుసు అయితే చేస్తుందనమాట అమ్మ. ఈ కంద అనేది ఎక్కువ కెమికల్స్ ఏమి వాడరనమాట, పండడానికి చాలా న్యాచురల్గా పండుతుంది. సో అందుకని ఇందులో మనకి చాలా పోషక విలువలు అయితే ఉంటాయి. అప్పుడప్పుడైనా తింటే చాలా మంచిదనమాట. కందకు లేని దురద కత్తిపెట్టుకు ఎందుకు అంటారు కదా, కానీ ఇది చెప్పాలంటే దురద అయితే ఏమీ ఉండదనమాట. కాకపోతే మనం పీలర్తో కాకుండా చాకుతో అయినా ఇలా కత్తిపీటతో అయినా సరే మందంగా అయితే పీల్ అయితే తీయాలన్నమాట. ఇంత మందంతో ఉంటుంది. ఆ పీలు మొత్తం తీసేసుకుని చక్కగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు అయితే చేయకూడదు అనమాట, ఎందుకంటే ఉడికించినప్పుడు మరీ మెత్తగా అయిపోయి కలిసిపోతుంది అనమాట, పులుసు చేస్తాం కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కంద ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాము. కావాలంటే ఇంకొంచెం చిన్న చేసుకోవచ్చు, మరీ చిన్న ముక్కలు అయితే చేయొద్దనమాట. ఇంకా దీన్ని నీట్గా కడిగేసుకొని రెండు మూడు సార్లు నీళ్లు పోసుకొని ఈ కంద ముక్కల్లో అనుగనుగ్గా నీళ్లు పోసుకోవాలి. అంటే ముక్కలు కొంచెం మునుగుతూ ఉన్నప్పుడు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందన్నమాట. అసలు దీన్ని కుక్కర్లో అయితే ఉడకపెట్టకూడదు, ఎందుకంటే అది Kanda pulusu చేయడానికి పనికిరాదనమాట, కంద పప్పు అయిపోద్ది. సో అందుకని అయితే ఇంకా అనుగనుగ్గా నీళ్లు పోసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి సిమ్లో ఉడకపెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. మనం మధ్యలో చూసుకుంటూ ఉండొచ్చు. ఒక్కొక్క కంద ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు మేము చేసింది అయితే చాలా తక్కువ టైం పట్టింది. ఇలా చాకు పెట్టి గుచ్చి చూస్తే చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా చాకు నుంచి విడిపోతుంది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో కంద ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా ఉప్పు పసుపు అవేమి ఇప్పుడు యాడ్ చేయవసరం లేదు, కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఒక దాకైతే పెట్టేసుకుని పల్లి నూనె అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ కందకి రెండు గిన్నెల వరకు నూనె అయితే యాడ్ చేసాము. నూనె కాగేలోపు ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు తీసుకొని చింతపండు కడిగేసి నీళ్ళు పోసి అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా నూనె కాగిన తర్వాత అందులో మనం మామూలుగా వేసుకునే తాలింపు పోపు వేసేసుకుని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని, ఇంకా మన ఊరు కాబట్టి అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కదా, సో నాలుగు కరివేపాకు రెమ్మలు అప్పుడే కోసుకొచ్చినవి చక్కగా నీళ్ళతో కడిగేసుకొని ఈ నాలుగు రెమ్మల్ని ఇందులో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చక్కగా సిమ్లో పెట్టేసుకుని మగ్గించుకోవాలి.
దీనిలో కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవచ్చు అనమాట. వేస్తే కనుక ఈ టైంలో వేసేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా మా అమ్మ చేసే స్టైల్లో అయితే చూస్తున్నాం కాబట్టి ఈరోజు అయితే మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అమ్మ వేయలేదు. ఇంకా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కంద ముక్కల్ని ఉడకపెట్టుకున్న వాటిని వేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ ఏమీ పారబోయలేదనమాట. వాటర్ అంతా ఎగిరే వరకు స్టవ్ మీద పెట్టుకుని యాస్టీస్గా కంద ముక్కల్ని అయితే వేసేసుకున్నాము. ఇంకా దీనిలో వచ్చేసి కొంచెం కల్లుప్పు, అలాగే మనకి రుచికి సరిపడా కారం, కారాన్ని బట్టి మేమైతే ఇక్కడ రెండు స్పూన్లు అయితే వేసుకున్నాం అనమాట. ఇప్పుడు చక్కగా చేపల కూరని అయితే మనం ఎలా మెదుపుకుంటామో ఈ విధంగా గుడ్డ పట్టుకొని చక్కగా ఇలా ఎగరేస్తూ తిప్పితే కనుక ఉప్పు కారం కంద ముక్కలకి బాగా పడుతుంది. సో కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. ఉడుకుతుంటే చేపల కూర స్మెల్లే వచ్చినట్టుందనమాట. సో ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకుని చక్కగా సిమ్లో ఉడకపెట్టుకుంటే ఉప్పు కారం ముక్కలకి చక్కగా పడుతుంది అనమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టాం కదా, ఆ చింతపండు రసాన్ని చక్కగా ఈ కంద కూరలో వేసేసుకోవాలన్నమాట. చింతపండు వేసుకున్న తర్వాత కాసేపు ఉడకనిస్తే పులుసు చక్కగా మరిగి మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ఏం చేయాలంటే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. బాగా పేస్ట్ కాదు, జస్ట్ దంచి వాటిని వేసుకుని, అలాగే పులుసులో ఎప్పుడైనా బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది కదా, చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకుని కాసేపు మగ్గ పెట్టుకుంటే కంద పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. సమ్మర్ కాబట్టి వేడివేడి అన్నంలో కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఈ కంద పులుసు వేసుకుని తింటే ఆహా ఎంత బాగుంటుందో. న్యాచురల్ టేస్ట్, మసాలాలు లేకుండా చాలా simple and easy recipe, healthy recipe కూడా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం ఎప్పుడు ఏ న్యూ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. So thank you, thank you so much for watching and your valuable support.